My home భూజ నివాస మిత్రులందరికీ నమస్కారం. గణేష్ నవరాత్రులు చాలా హాయిగా, భక్తిపూర్వకంగా, చాలా చక్కగా చేశారు. చక్కటి విగ్రహాన్ని తీసుకొచ్చారు. మంచి వేదికను ఏర్పాటు చేశారు. ప్రాంగణం అంతా కూడా లైట్లతోటి చక్కగా అలంకరించారు. ప్రతిరోజు భక్తిని మాత్రమే కాకుండా మంచి ప్రసాదాన్ని, భగవత్ ప్రసాదాన్ని పంచారు. చాలా బాగా చేశారు. ప్రతి ఏర్పాటు కూడా చాలా బాగుంది. అంతేకాకుండా పర్యావరణ హితంగా మట్టితో చేసిన గణపతిని తీసుకురావడం, అంతేకాకుండా మన ప్రాంగణంలోనే ఒక తాత్కాలిక కొలను నిర్మించడం, దాంట్లోనే నిమజ్జనం చేయడం చాలా బాగుంది. అంతా చాలా బాగా జరిగింది. కానీ నాకు నచ్చని విషయాలు కూడా కొన్ని ఉన్నాయి. దాన్ని మీకు చెబుదాం అనుకుంటున్నాను. చివరిలో శోభాయాత్ర ఊరేగింపు కూడా చాలా బాగా చేశారు. మంచి రథం ఒకటి వచ్చింది. రథం ముందు సంగీతం వచ్చింది. ఇది బాగానే ఉంది. కానీ ఈ రథ ప్రయాణంలోనే అనుచితమైనవి జరిగినాయి. అదేంటంటే డీజే తోటి ఆధునికమైన నాట్యాలు చేయడం, గెంతులు గెంతటం, ఇది బాగాలేదు. సంగీతం, మైకులో వినిపించే సంగీతం వినాయక చవితికి వినాయకుడికి భక్తిపూర్వకంగా సమర్పించే పాటలు ఉండాలి. అందులో ఏం పాటలు పెట్టారు? అత్యంత ఆధునికమైన సినిమా పాటలు పెట్టారు. సినిమా పాటల్లో కూడా భక్తి పాటలు ఉన్నాయి. అవి పెట్టచ్చు, అవి పెట్టాలి. అది భక్తి సందర్భం. ప్రతి ఇంట్లో నుంచి హారతులు, కొబ్బరికాయలు, పళ్ళు, ఫలాలు తీసుకొచ్చి భగవంతుడికి ఇస్తున్నారు. భక్తిపూర్వకంగా నీళ్లు వారు పోసి భక్తితో వాళ్ళ భక్తిని సమర్పిస్తున్నారు. ఇలాంటి సందర్భంలో అనుచితమైన డ్యాన్సులు చేసే పాటలు వేయడమా, గెంతులు గెంతటమా, ఇది సరైన పద్ధతి కాదు. దంచవే మంగమ్మ దంచవే మేనత్త కూతుర అనే పాట కూడా అందులో వేశారు. దానికి అనుకూలంగా డ్యాన్సులు వేశారు. ఇవి ఏమాత్రం అంగీకారమైనటువంటి కాదు. కనీసం వచ్చే సంవత్సరం చేసే వినాయక చవితికైనా ఇలాంటి భక్తిపూర్వకమైన సందర్భాల్లోనైనా భక్తి పాటలు మాత్రమే వేయాలని, భక్తి సంగీతం మాత్రమే వేయాలని, నాట్యాలు ఆనందంతో నాట్యం చేసినా కానీ దానికి అనుకూలంగా ఉండేలాగా చేయాలని చెప్పి నేను భూజా నివాస మిత్రులందరికీ మనవి చేస్తున్నాను. ఇది కేవలం ఒకళ్ళిద్దరు వ్యక్తులను విమర్శించడానికి చేసింది కాదు. ఇది అందరూ చేశారు. చాలామంది గుంపులో ఉన్నారు. గుంపులో ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ పాటలు మెచ్చారు. రకరకాల ఆధునికమైన ఇవన్నీ కనపడ్డాయి. ఇవి నిజానికి అవసరం లేదు. ఇది ఒక వ్యక్తి ఇద్దరు వ్యక్తులను విమర్శించడానికి నేను మాట్లాడట్లేదు. కానీ భక్తి సందర్భంలో భక్తి మాత్రమే ఉండాలి అని చెప్పి చెప్పడానికి నా మిత్రులు, భూజా నివాస మిత్రులందరికీ కూడా నేను మనవి చేస్తున్నాను.
ఇది మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. భుజ నివాస మిత్రులందరూ కూడా దీన్ని గమనించాలని కోరుకుంటున్నాను. నమస్తే.